మే ఒకటవ తేదీ మేడే సందర్భంగా గుంటూరు కొరిటపాడు సెంటర్లో పార్కు వద్ద బిల్లా అశోక్, కొలిమి శ్రీను ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. దాదాపుగా మూడు గంటల పాటు పదిహేను వందల మందికి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల రాజకీయ నాయకులు పాల్గొన్నారు. కార్మికులు, కర్షకులు, శ్రామికులు, పీడితులు, బాధితులకు ప్రభుత్వం అండగా నిలిచి వారి సంక్షేమానికి చట్టాలు చేయాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Nagaraju, Kothapalli Srinivas, V I P T V director Sheikh Khasim, Subrahmanyam, Venkayamma, Shyamala, Kotireddy, Bhavani Shankar, Abdul Nazeer, Y Srinivasa Reddy, Parvez Chishti, Bapayya Chowdary తదితరులు పాల్గొన్నారు.
కావాలో ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం, ఎనిమిది గంటల పని విధానం సాధించుకుంటామని చెప్పి ఆ రోజు పోరాడి కార్మికవర్గం అధ్యక్ష దీక్షాదినంగా పాటించింది. ఆ క్రమంలోనే అమెరికాలో ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి వచ్చింది. అందుకనే వాస్తవంగా ఇప్పుడు ఎనిమిది గంటల పని విధానం స్థానంలో కావాలో ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం, ఎనిమిది గంటల పని విధానం సాధించుకుంటామని చెప్పి ఆ రోజు పోరాడి కార్మికవర్గం అధ్యక్ష దీక్షాదినంగా పాటించింది. ఆ క్రమంలోనే అమెరికాలో ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి వచ్చింది. అందుకనే వాస్తవంగా ఇప్పుడు ఎనిమిది గంటల పని విధానం స్థానంలో పది గంటలు పనిచేయాలా, పన్నెండు గంటలు పనిచేయాలని చెప్తా ఉన్నారు. ఎన్ని చెప్పినా ఈరోజు ఇప్పుడు అభివృద్ధి చెందిన అమెరికా అంటే ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా ఆ చట్టాన్ని రక్షించుకోవడం కోసం కార్మిక వర్గం ఈ మేడే రోజున దీక్షా దినంగా పాటిస్తూ మేడేని స్ఫూర్తితో ఆ హక్కులు సాధించుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు కార్మిక వర్గం మొత్తం వాళ్ళు ఏ జెండాలు ఏ ఎజెండాలు ఉన్నప్పటికీ ఈరోజు ఎజెండాని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మేడే జరుపుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే మన మిత్రులు ఇక్కడ ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు బాజీ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కార్మికుల ఈరోజు మేడే సందర్భంగా ఇక్కడ జరుపుకుంటున్న ఈ ఉత్సవానికి నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడే సందర్భంగా కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
రాజా రా, ఒక్కసారి మాట్లాడతారు. సోదరుడు మన కామ్రేడ్ నళిని నళినీకాంత్ గారికి స్వాగతం. అలానే కార్మికులే కాదు, సాఫ్ట్వేర్ రంగం కూడా సాఫ్ట్వేర్ రంగం కూడా పని దోపిడీకి గురవుతుంది. పెద్దలు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విషయం తెలంగాణ అసెంబ్లీలో కూనంనేని సాంబశివరావు గారు ప్రస్తావించారు. వాళ్ళ అమూల్యమైన జీవితం, యువ రక్తం మొత్తం కంప్యూటర్ ముందే మరిగిపోతుంది. టెక్కీలు కూడా కార్మికులుగానే భావిస్తూ వాళ్ళ హక్కుల కోసం పోరాడాలి అని తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. మనం అందరం అది ఒకసారి మననం చేసుకొని వాళ్ళ వాళ్ళ బాధ మన బాధలుగా భావిస్తూ వాళ్ళ వాళ్ళ గురించి కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. పెద్దలందరికీ నమస్కారం.
మేడే శుభాకాంక్షలు. శ్రామికులు అని ఎందుకన్నారంటే, మొన్న ఈ మధ్య కాలంలో మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఒక మాట అన్నారు. ఈ శ్రామికులను పట్టుకొని చాలా మంది కూలీలు కూలీలు అంటున్నారు. శ్రామికులు అనండి, కూలీలు అనే మాటని మర్చిపోండి. ఎందుకంటే మన దేశానికి ఈ శ్రామిక రంగం ఎంతగానో తోడ్పడుతుంది. కావున ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఇలా కష్టపడి రోడ్ల మీద చెమటోడ్చి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూలీలు అని ఎవరు అనొద్దని, శ్రామికులు అనమని మేము జనసేన పార్టీ తరఫున చెబుతూ ఈ ప్రజలందరికీ మేడే రోజున శ్రామికుల రోజున మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, రైతులు కావచ్చు, శ్రామికులు కావచ్చు, పీడితులు, బాధితులు అందరికీ సంబంధించి వాళ్ళ ఆత్మాభిమానానికి సంబంధించి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి, వాళ్ళ గౌరవ స్థానం కల్పించాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ మేడే అనేటటువంటి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి ఒక కార్యక్రమం. దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం ఈ కార్యక్రమాన్ని. ఇంతమంది హాజరయ్యి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హలో అలా చిన్న మాట అడిగారు, ఒక్క రెండు నిమిషాలు మాట్లాడుతున్నాం. మీ జన పార్టీ పవన్ ఎంపీ గారు, మీ బాజీ కన్నా గారు, జన పార్టీ, నా కొడుకు పవన్ కళ్యాణ్. అరవకాకండి, మీరు అరవకాకండి. మీ కొడుకు పవన్ కళ్యాణ్ పార్టీ అందరు క్షేమంగా ఉండాలి. అంతేగాని ఎవరు అందరూ ఒకటే ఐకమత్యం ఉంటా.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.